Hi friends, welcome to Law Point. యాక్చువల్గా మన లా పాయింట్కి వర్క్ చేస్తున్నటువంటి లాయర్లందరూ కూడా వీడియోస్ ఇచ్చేటువంటి సమయం లేక చాలా బిజీగా ఉన్నటువంటి కారణంగా మధ్యలో చాలా గ్యాప్ రావటం జరిగింది. దీంతో మన వ్యూవర్స్ తోటి మనకి కనెక్షన్ తెగిపోకూడదు అనేటువంటి కారణంతో మన మెయిల్లో చాలా మెయిల్స్ ఉన్నాయి, 3000కు పైగా చాలామంది మెయిల్స్ చేయటం జరిగింది. వీరి సమస్యలు డిలే అవుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో లాయర్లతో చర్చించి వాళ్ళు ఇచ్చినటువంటి పరిష్కారాలు లేదంటే సలహాలను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. నేనైతే లాయర్ కాదండి, మీకు లాయర్లు చెప్పినటువంటి అంశాన్ని మీకు నేను చేరవేస్తున్నాను. దీన్ని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్తో చర్చించుకుని సాల్వ్ చేసుకోండి.
మన లా పాయింట్లో నెక్స్ట్ క్వశ్చన్ అండి. ఈయన ఆదోని, కర్నూలు జిల్లా నుంచి రాస్తున్నారు. ఈయన రాసింది ఏంటంటే, 1,50,000 రూపాయలు పర్సనల్ లోన్ నేను సో మెక్స్ ఫైనాన్స్ కంపెనీ, నేను ఆ ఫైనాన్స్ కంపెనీ పేరు చెప్పట్లేదు ఇక్కడ, తీసుకోవటం జరిగింది. After deduction of 8,000 as the processing fee 8,000 cut చేసి నాకు 1,42,000 రూపాయలు 2018లో ఇవ్వటం జరిగింది. అయితే 2020 కరోనా టైంలో, 2021 ఈ కరోనా పీరియడ్లో మారటోరియం విధించటం వల్ల నేను దాన్ని యూటిలైజ్ చేసుకోవటం జరిగింది. 3 + 3 months, so అంటే 6 నెలలు మారటోరియం. సో 36 నెలల టెన్యూర్కి 2,70,000 రూపాయలు నేను పే చేయటం జరిగింది with 42 PC interest and then demanding of 46,000 extra. So నేను ఆల్రెడీ తీసుకున్న 1,50,000కి కాను 2,70,000 రూపాయలు నేను ఆల్రెడీ పే చేశాను. అయినా కూడా ఇంకా వాళ్ళు 46,000 రూపాయలు ఎక్స్ట్రా పే చేయాలని చెప్పి అడుగుతున్నారు. నేను డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఫోరంని అప్రోచ్ అవ్వటం జరిగింది. వాళ్ళు కేసు డిస్మిస్ చేశారు. ఇప్పుడు కంపెనీ 1,29,000 రూపాయలు ఇవ్వమని అడుగుతుంది. చెక్ బౌన్స్ ఛార్జెస్ అలానే అదర్ ఫైన్స్ ఇవన్నీ వేసి అడుగుతున్నారు. సో దీనికి నాకు ఒక సొల్యూషన్ చెప్పండి, నన్ను ఏజెంట్స్ హెరాస్ చేస్తున్నారు. సార్, ఇక్కడ ఫస్ట్ థింగ్ ఏంటి అంటే, మీరు 1,50,000 రూపాయల పర్సనల్ లోన్ తీసుకున్నారు. సో ఈ లోను ఎంత పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి తీసుకున్నారు ఫస్ట్ థింగ్. ఇక రెండో, దాన్ని బేస్ చేసుకునే మీరు కట్టిన అమౌంట్ ఉంటుంది. 2,70,000 రూపాయలు ఏదైతే ఉందో మీరు చెప్పింది, ఇది మీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని బేస్ చేసుకుని ఉంటుంది. ఇక రెండవ అంశం ఏంటి అంటే, 8,000 ప్రాసెసింగ్ ఫీ కట్ చేసుకుని ఇచ్చారు. ఇది కామన్ ప్రొసీజర్. ఏ బ్యాంకుకి వెళ్ళినా సరే ప్రాసెసింగ్ ఫీ మైనస్ చేసిన తరువాతే మీకు లోన్ డిస్బర్స్ చేయటం అనేది జరుగుతుంది. కానీ లోన్ క్యాలిక్యులేషన్స్ అనేవి మీరు తీసుకున్న మొత్తం అమౌంట్ మీరు పే చేయాల్సి ఉంటుంది. ఇన్ సమ్ కేసెస్ ఈ లోన్స్కి ఇన్సూరెన్స్ కూడా చేస్తారు. ఆ ఇన్సూరెన్స్ అమౌంట్ కూడా మీరు పే చేసే ఈఎంఐలోకి యాడ్ అవుతుంది.
సో ఇది ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఇక రెండవ అంశం ఏంటి అంటే, మిమ్మల్ని అదనంగా 46,000 రూపాయలు అడిగారు అంటున్నారు. ఈ 46,000 రూపాయలు ఎందుకు అడిగారు? మీరు 3 + 3 6 మంత్స్ పాటు మారటోరియం తీసుకున్నాను, యూటిలైజ్ చేసుకున్నానని చెప్పి చెప్పడం జరిగింది. అంటే మీరు తీసుకున్న 1,50,000 రూపాయలకి టెనేర్ 30 మంత్సా లేదా 36 మంత్సా, ఓవరాల్గా ఎన్ని మంత్స్ అనేది మీరు ఇవ్వాల. 36 ఈఎంఐలు నేను పే చేశానని చెప్పి రాశారే కానీ అది ఎన్ని మంత్స్ మీరు ఫస్ట్ తీసుకున్నది ఎన్ని మంత్స్కి ఈఎంఐ పెట్టారు అనేది మీరు ఇవ్వాల. ఇన్ జనరల్గా ఉండేటువంటి ప్రొసీజర్ ప్రకారం ఎలా ఉంటుంది అంటే 12 months, 24 months, 36 months, 48 months లేదంటే 60 మంత్స్ ఇలా ఉంటుంది టెన్యూర్ అనేది. సో మీరు చెప్పిన దాని ప్రకారం 36 మంత్స్ ఈఎంఐ మీరు పే చేసి ఉంటే ప్లస్ 6 మంత్స్ ఆల్రెడీ మీరు అక్కడ 6 మంత్స్ యూటిలైజ్ చేసుకున్నారు కదా, ఆ 6 మంత్స్ ఇక్కడ యాడ్ అవుతాయి, వాటికి ఇంట్రెస్ట్ కూడా యాడ్ అవుతుంది. సో అది మొత్తం కలిపి మీరు కట్టాల్సి ఉంటుంది. సో అది మొత్తం మీరు కలిపి కట్టాల్సి ఉంటే 42 మంత్స్ వరకు మీరు పే చేయాల్సి ఉంటుంది. సో మీరు అది పే చేయకుండా గనక ఒకవేళ మీరు కోర్టుకు వెళ్ళుండొచ్చు. అందుకనే కన్జ్యూమర్ ఫోరం మీ కేసుని డిస్మిస్ చేసింది. కోర్టే మీ కేసుని ఆల్రెడీ డిస్మిస్ చేసింది అంటే that consumer forum. Consumer forum ఒక కేసుని టేకప్ చేసేటప్పుడు కానీ ఒక కేసుని డిస్మిస్ చేసేటప్పుడు కానీ ఒకటికి రెండు సార్లు బాధితుడు ఎవరైతే వారి తలుపు తడతారో మీలాంటి వాళ్ళు కన్జ్యూమర్ వాళ్ళ తరపున ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తుంది, వాళ్ళకి ఎక్కడైనా అన్యాయం జరుగుతుందా అనేటువంటి అంశాన్ని. సో మీ కేసులో కేసుని డిస్మిస్ చేశారు అంటే ఇక్కడ మీకు ఏ విధమైనటువంటి అన్యాయం జరగలేదు అని చెప్పి కోర్టు అభిప్రాయపడింది అనేది ఇక్కడ అర్థమవుతుంది. అండ్ మీరు చెక్ బౌన్స్ కింద అమౌంట్ అడుగుతున్నారు, వాళ్ళు ఛార్జెస్ అడుగుతున్నారు, ఫైన్లు వేశారు అని చెప్పి చెప్తున్నారు. సో అంటే మీరు ఈ 36 మంత్స్ పీరియడ్లో కూడా కొన్ని చెక్ బౌన్సెస్ ఉన్నాయి, అంటే మీరు లేట్గా ఈఎంఐ పే చేశారు, సో దానికి ఫైన్లు పడి ఉంటాయి. సో ఆ అమౌంట్స్ కూడా మీరు పే చేయాల్సి ఉంటుంది. ఇది కామన్ ప్రొసీజర్, దీన్ని ఎవరూ తప్పించలేరు. ఇవన్నీ కాకుండా అదనంగా మీ నుంచి ఏవైనా సరే అడుగుతున్నట్లయితే మీరు కోర్టును అప్రోచ్ అవ్వచ్చు, నష్టం ఏం లేదు దానికి. సో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, కన్జ్యూమర్ ఫోరమ్స్ ఎంత బాగా పనిచేస్తాయి అనటానికి ఒక చిన్న ఉదాహరణ. ఒక బిస్కెట్ కంపెనీ, ఒక ప్రముఖ బిస్కెట్ కంపెనీ, అది నేను పేర్లు కూడా చెప్పట్లేదు. ఈ బిస్కెట్ కంపెనీ తమ బిస్కెట్ ప్యాకెట్ మీద 10 బిస్కెట్లు ఉంటాయి అని చెప్పి ప్రింట్ వేసింది. అయితే కొనుక్కెళ్ళినటువంటి వ్యక్తికి 8 బిస్కెట్లు మాత్రమే వచ్చినాయి, 2 తగ్గినాయి. సరే, ప్యాకింగ్లో ఏదో మిస్టేక్ జరిగి ఉంటుంది అనుకున్నాడు. తీసుకొచ్చి షాప్ అతనికి చెప్పాడు, ఇది 10 ఉన్నాయి దీని మీద, కానీ లోపల 8 ఉన్నాయి బాబు అని. సరే సార్, ఇంకో బిస్కెట్ ప్యాకెట్ తీసుకెళ్ళండి అని షాప్ అతను ఇచ్చాడు.
దాంట్లో కూడా 8 వచ్చింది. మళ్ళీ వచ్చి షాప్ అతనితో గొడవ పెట్టుకుంటే షాప్ అతను, సార్ నేనేం చేస్తాను, నేను మ్యానుఫ్యాక్చరర్ కాదు కదా, నేను కంపెనీ నుంచి కొని మీకు అమ్ముతున్నా, దాంట్లో 8 ఉన్నాయా 5 ఉన్నాయా 10 ఉన్నాయా అనేది నాకు తెలియదు కదా, నేను ప్యాక్ చేయలేదు కదా, నా ధర్మం ప్రకారం అమ్మాల్సిన రేటుకి నేను అమ్మా, ఎక్స్ట్రాకి నేను అమ్మలేదుగా, ఎబో ఎంఆర్పి నేను అమ్మలా. అలాగే మీరు రిటర్న్ తీసుకొచ్చారు, నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ వేయలా, మీరు ఆ రెండు తినేసి తీసుకొచ్చారేమో అని నేను అడగలేదుగా, మార్చి వేరే ప్యాకెట్ ఇచ్చా, దీంట్లో కూడా లేవంటే నేను చేయగలిగింది ఏం లేదు సార్ అని చెప్పి షాప్ అతను క్లారిటీ ఇచ్చేసాడు. దాంతో ఇతనికి మండింది, ఇట్లా కాదు నీ సంగతి చెప్తానని చెప్పి కన్జ్యూమర్ ఫోరంలో కేసు వేసాడు. ఎవరి మీద వేసాడు? షాప్ అతని మీద కాదు, ఈ బిస్కెట్లు తయారు చేసినటువంటి కంపెనీ మీద వేస్తే ఆ కంపెనీ ఓ పెద్ద లాయర్ను పెట్టుకుంది. ఆ లాయర్ వచ్చాడు. లాయర్ ఆర్గ్యూ చేస్తూ, సార్ ఇక్కడ కోర్టులో జడ్జి గారికి చెప్పిన విషయం ఏంటంటే బిస్కెట్ ప్యాకెట్లో ఎన్ని బిస్కెట్లు ఉన్నాయి అనేది ఇక్కడ ప్రామాణికం కాదు, ఆ బిస్కెట్ ప్యాకెట్ యొక్క వెయిట్ ఎంత ఉంది అనేది ప్రామాణికం. 8 బిస్కెట్లు మా బిస్కెట్ ప్యాకెట్లో ఓవరాల్గా ఒక ప్యాకెట్కి వచ్చి 90 గ్రాములు వెయిట్ ఉండాలి, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో 10 బిస్కెట్లు కలిపి 90 గ్రాములు వస్తే 10 బిస్కెట్లు ఉంటాయి దాంట్లో. లేదు 8 బిస్కెట్లకే మీకు 90 గ్రాములు వస్తే 8 ఉంటాయి అని చెప్పి ఒక కొత్త విషయాన్ని లాయర్ తెర మీదకి తీసుకొచ్చి ఆర్గ్యూ చేశాడు. సరే ఓకేనా అని బిస్కెట్ ప్యాకెట్లు తెప్పించండి, వెయిట్ చెక్ చేద్దామంటే ఏ బిస్కెట్ ప్యాకెట్ చూసినా కూడా వాళ్ళు చెప్పిన వెయిట్కి మ్యాచ్ కాల. సో 8 బిస్కెట్లే ఉన్నాయి, ఎక్కడ చూసినా సరే అన్నీ వాళ్ళు చెప్పినటువంటి ప్రామాణికమైనటువంటి వెయిట్ 90 గ్రామ్స్ ఉంటాయో 100 గ్రామ్స్ ఉంటాయో ఏదో చెప్పారు కదా, దానికంటే తక్కువే ఉంది. కోర్టుకి మండి లక్షల రూపాయలు ఫైన్ వేసింది, లక్షల రూపాయలు, కొంచెం కాదు. సో 10 రూపాయల బిస్కెట్ ప్యాకెట్లో మహా అయితే బిస్కెట్ ఒక రూపాయి ఉంటుందా? ఇంకా తక్కువే ఉంటుంది. మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర మహా అయితే 20 పైసల నుంచి 25 పైసలు పడుతుంది ఒక బిస్కెట్ తయారీకి అయ్యే వాల్యూ. సో ఒక్క 2 బిస్కెట్లు అంటే ఒక అర్ధ రూపాయి వాల్యూని నెగ్లెక్ట్ చేసినందుకు, ఒక్కొక్క ప్యాకెట్కి కకృతి పడినందుకు సింపుల్గా చెప్పాలంటే లక్షల రూపాయలు ఫైన్ కట్టాల్సినటువంటి పరిస్థితి. సో కన్జ్యూమర్ ఫోరమ్స్ ఎప్పుడూ కూడా బాధితుడి వైపే నిలబడతాయి, కన్జ్యూమర్ వైపే నిలబడతాయి దాదాపుగా మీ వైపు న్యాయం ఉంటే. సో ఇక్కడ మీ కేసు డిస్మిస్ అయింది అంటే మీ వైపు న్యాయం లేదు, మీరు ఈ ఫైనాన్స్ కంపెనీకి సంబంధించినటువంటి లెక్కలను సరిగా అర్థం చేసుకోలేదు అనేది నాకు అనిపిస్తున్నటువంటి అంశం. మీరు క్లియర్గా రాయలా, మీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత, మీ రీపేమెంట్ షెడ్యూల్ ఏంటి, ఎన్ని టెన్నర్స్ కట్టాలి, ఇవన్నీ మీరు క్లియర్గా రాయలా. అవి కూడా రాసింటే ఇంకా బెటర్గా మీకు సలహా ఇచ్చేదానికి అవకాశం ఉండేది.